హలో అండి, వర్షాకాలంలో మనం టెర్రస్ గార్డెన్లో ఎలాంటి టిప్స్ పాటించాలి, అలాగే వర్షాలు ఎక్కువగా కురిసి వెలిసిన తర్వాత మనం గార్డెన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, టోటల్ కేర్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. కంపల్సరీ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూడండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First ఒక 5-6 రోజుల నుంచి కంటిన్యూస్గా మనకి వర్షాలు పడుతున్నాయి కదండి. మాకైతే వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి. ఈరోజే కొంచెం వర్షం తెరపించింది. ఇలా వర్షాలు కంటిన్యూస్గా పడి వెలిసిన తర్వాత మనం గార్డెన్లో ఏ ఏ పనులు చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏంటంటే, అంటే నేను ఆల్రెడీ మొన్న మే నెలలో గార్డెన్లో ఉండే కంటైనర్స్లో ఉండే మట్టి అంతా కూడా తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి ఒకేసారి గార్డెన్లో ఉండే అన్ని కంటైనర్స్ పాదులు అవి ఒకేసారి పెట్టాను కదా. ఒకవేళ మీకు పాత లాస్ట్ ఇయర్ నుంచి కూడా కొన్ని మొక్కలు అలా కంటిన్యూ అవుతూ ఉండే ఉంటాయి. మనం సమ్మర్లో మల్చింగ్ చేసుకుంటాం కదా, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మనం మొక్కల్ని ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం మల్చింగ్ చేసుకుంటాం కదా. అంటే మొక్క మొదలన ఎండాకులు కానీ కొబ్బరి పీచు ఇలాంటివి వేసుకుంటాం కదా. అలాంటివి ఏమైనా మీరు వేసిన కంటైనర్స్ ఉంటే ఆ మల్చింగ్ చేసిందంతా కూడా మీరు క్లియర్ చేసేసుకోండి, తీసేసుకోవాలి. ఎందుకంటే మొక్క మొదలన ఆకులు అవన్నీ కూడా మనం ఇదివరకు మల్చింగ్ చేసిన ఆకులు అవన్నీ ఉన్నప్పుడు ఆ తేమకి మొక్కలు కుళ్ళిపోయే, వేర్లు అవి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయండి. ఎలాగో మనకి కంటిన్యూస్గా వర్షాలు అవి వస్తూనే ఉంటాయి కాబట్టి తేమ ఎక్కువగా వెళ్తూ ఉంటుంది మొక్కలకి. అలాంటి అంటే మొక్క గాలాడుతూ మట్టి డ్రైగా ఉండాలన్నమాట. ఎప్పుడు మట్టి డ్రై అయ్యేటట్టుగా గాలాడుతూ ఉండాలి. సో అలాంటి మల్చింగ్ అది క్లియర్ చేసుకోండి. ఇది ఫస్ట్ టిప్ అండి.
అంతేకాకుండా ఈ కుండీ మొదలన మనం మల్చింగ్ చేసిన ఆకులు అవి ఉంచడం వల్ల ఈ వర్షాకాలంలో ఆ ఆకుల కిందకి గాజు పురుగులు, శంకు పురుగులు, ఇలా కొన్ని రోకల బండ్లు ఇలాంటివన్నీ కూడా వచ్చి చేరతాయి అన్నమాట. సో ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని రిమూవ్ చేసేయాలి.
నెక్స్ట్ ఏంటంటే నేనైతే ఈ తీగజాతి పాదులు కూరగాయ మొక్కల వరకే టెర్రస్ పైన పెట్టుకుంటాను. మిగిలినవన్నీ ఎక్కువగా కిందే ఉంటాయండి. ఒకవేళ కొంతమంది ఏంటంటే పళ్ళ మొక్కలు అలాగే పెద్ద పెద్ద పూల మొక్కలు అలాంటివన్నీ కూడా టెర్రస్ పైనే గ్రో చేసుకుంటారు ఈ కూరగాయ మొక్కలతో పాటు. అలాంటప్పుడు ఏంటంటే ఈ వర్షాకాలంలో మొక్కలు ఎక్కువగా ఏపుగా ఎదిగిపోతాయి అన్నమాట. సో కొంచెం ఆ చివర్ల ఎప్పటికప్పుడు మనం వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అనే టైంకి మనం ప్రూనింగ్ చేసుకోవాలి. మొక్కలన్నీ కూడా కొంచెం పెద్ద పెద్దగా అయిపోయిన మొక్కలన్నీ చివర్ల కట్ చేసేసి ప్రూనింగ్ చేయటం వల్ల గాలి వెలుతురు బాగా ఆడుతుంది, మొక్కకు కావాల్సిన బలం కూడా సరిపోతుందండి. ఇలా కొన్ని కంటైనర్స్లో ఏంటంటే వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు డ్రైనేజ్ హోల్స్ ఏమైనా బ్లాక్ అయిపోయినప్పుడు వర్షపు నీళ్ళు కిందకి వెళ్ళిపోకుండా ఇలా కుండీల్లో నిలవ ఉంటాయి అన్నమాట. సో కంపల్సరిగా మనం వర్షం కురిసి వెలిసిన తర్వాత మనం గార్డెన్లోకి వచ్చి చెక్ చేసుకోవాలి. ఇలా డ్రైనేజ్ హోల్స్ బ్లాక్ అయిపోయినప్పుడు ఇలా ఏదైనా ఒక పుల్ల ముక్క తీసుకుని అడుగును ఒకసారి మనం చెక్ చేసుకుంటే ఆ హోల్ అనేది మనకి కనపడుతుంది అనమాట. సో కొంచెం ఇలాంటి శ్రమ లేకుండా మనం ముందుగానే డ్రైనేజ్ హోల్స్ అనేవి క్లియర్గా చేసుకుని పెట్టుకోవాలన్నమాట. సో మీకు చూపించడం కోసం ఒకసారి చూపిస్తున్నాను. ఇలా కొంచెం పుల్లతో ఇలా ఇలా పైకి కిందకి పొడిస్తే మనకి డ్రైనేజ్ హోల్ అనేది ఓపెన్ అయిపోద్ది అనమాట. మీకు చూపిస్తానండి దగ్గరగా. ఒకసారి ఫోన్ ఇటు చూసారా, నేను డ్రైనేజ్ హోలు పుల్లతో పొడిచేసరికి వాటర్ అనేది కిందకి ఎలా పడిపోతుందో. ఇప్పుడు స్లోగా ఆ కంటైనర్లో ఉండే వాటర్ అంతా కూడా క్లియర్ అయిపోద్ది. మళ్ళీసారి మనం
దీనిలో మట్టి మార్చేటప్పుడు కంపల్సరిగా ఇంకా ఎక్సెస్ డ్రైనేజ్ హోల్స్ని పెట్టుకుని మనం దాని మీద రాయితో కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా కంటైనర్స్ అన్నీ మనం చెక్ చేసుకోవాలి. మ్యాక్సిమం అన్నీ ఈ సీజన్లో నేను అన్నీ తీసి మళ్ళీ మట్టి అది నింపి పెట్టాను కాబట్టి ఏ కంటైనర్లో కూడా వాటర్ అనేది నిలవలేవండి. దీనిలోనే ఇలా ఉంటాయి. మనకు గార్డెన్లో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట వర్షం వెలవగానే, లేదంటే కంటిన్యూస్గా ఒక్కొక్కసారి 2-3 రోజులు కంటిన్యూస్గా కురుస్తూనే ఉంటాయి వర్షాలు. అలాంటి టైంలో మనం గొడుగు వేసుకునైనా వచ్చి ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటి మొక్కలని చూసుకోవాలన్నమాట. మెయిన్ మనం ఫేస్ చేసే ప్రాబ్లము అలాగే మనం పాటించాల్సిన టిప్ కూడా ఇప్పుడు నేను చెప్పిందేనండి. కంటైనర్స్లో వాటర్ అనేది నిల్వ లేకుండా చేసుకోవాలి. ఒకసారి మనం ఒకవేళ చూసుకోకుండా మనం డిలే చేసినట్లయితే ఆ వేరు అది కుళ్ళిపోయి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. సో కంపల్సరిగా డ్రైనేజ్ హోల్స్ని మనం క్లియర్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ వర్షాకాలంలో మనం ఆకుకూరలు కానీ లేదంటే నార్లు అవి వేసుకుంటాం కదా, ఆ కంటైనర్స్ని డైరెక్ట్గా అంటే నాకు తెలిసి ఏంటంటే సజెషను, టెర్రస్ పైన కాకుండా నార్లు ఆకుకూరలు అలాంటివి ఏమైనా ఉంటే మనం కింద పెట్టేసుకోవటం బెటర్ అండి. ఎందుకంటే మనం వర్షం ఏ టైంలో పడుతుందో తెలీదు, మనం లోపల ఎక్కడో ఉంటాం కాబట్టి ఒకవేళ మిడ్ నైట్ అలా పడినా మనం పైకి రాలేం కాబట్టి కొంచెం చక్కగా నైట్ పడుకునేటప్పుడు వాటిని షేడ్లో పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అలా ఉండటం వల్ల మనం నార్లు ఆకుకూరలు అవి సేఫ్గా ఉంటాయండి. అలా అయితేనే మనం గ్రో చేయగలం, లేదంటే ఆ ఫోర్స్గా వచ్చే వర్షానికి మనం వేసిన చిన్న చిన్న విత్తనాలు పక్కకు పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది నార్లు అవి. సో అలా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం టెర్రస్ గార్డెన్లో ఎక్కువ దిగుబడి తీసుకోవటానికి మట్టిలో వేసిన ఎరువులు కాకుండా పాదు అంటే కాపు స్టార్ట్ అయిన తర్వాత 15 రోజులకు ఒకసారి పశువుల ఎరువు కానీ లేదంటే కంటిన్యూస్గా వారానికి 2 సార్లు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉండాలి అని చెప్తూ ఉంటాం కదా.
సో ఈ Rainey season లో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కంటే కూడా సాలిడ్గా ఉండే ఎరువులు ఇవ్వటమే మంచిదండి. ఎందుకంటే వర్షం రాని టైంలో మనకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎఫెక్టివ్గానే పనిచేస్తాయి. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి వాటిని మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటాం కదా. ఇంకా కూడా మనం కొన్ని ఆర్గానిక్ వేలో తయారు చేసుకోవచ్చు. సో ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం కనీసం అంటే తగ్గించుకుని ఈ వర్షాకాలంలో వాటిని ఇవ్వటం తగ్గించి సాలిడ్గా ఉండే వర్మి కంపోస్ట్ కానీ, లేదంటే బాగా మాగిన పశువుల ఎరువు కానీ, ఎన్పికే ఫర్టిలైజర్స్ అని ఉంటాయి. అలాంటి వాటిని మనం మొక్కలకి వేసుకుంటేనే మొక్కలు మళ్ళీ రికవరీ అవుతాయండి. చూస్తున్నారు కదా, కంటిన్యూస్గా 1 వీక్ నుంచి వర్షాలు ఆఫ్ లేకుండా పడుతూనే ఉన్నాయండి. మొక్కలు అయితే చాలా స్ట్రెస్కి గురయ్యాయి. ఈ టైంలో మనం ఈరోజే కొంచెం వర్షం తెరిపించింది. సో ఇలాంటి టైంలో మనం ఎరువులు అవి వేసుకుంటే వర్మీ కంపోస్ట్ కానీ లేదా బాగా మాగిన పశువుల ఎరువు కానీ వేయటం వల్ల ఏంటంటే మొక్క మొదలన మనం కంటైనర్ సైజుని బట్టి ఒక 2-3 గుప్పెళ్ళు అలా మొక్క మొదలన వేస్తూ ఉంటాం కదా. ఎరువు వేయటం వల్ల ఏంటంటే స్లోగా అది బ్రేక్ డౌన్ అయ్యి ఆ బలం అనేది మొక్కకు అందుతూ ఉంటుంది. స్లోగా అందుతుంది, ఎక్కువ రోజుల పాటు మొక్కకి బలం కూడా అది ఇస్తూ ఉంటుంది అనమాట. సో అందుకనే మనం ఎరువులు అవి కంపోస్టులు కానీ లేదా మెన్యూర్స్ ఇలాంటి వాటిని ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏంటంటే మనం పొయ్యగానే మొక్క త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కంటిన్యూస్గా వర్షాలు అవి పడుతున్నప్పుడు మట్టితో పాటు వాటర్తో పాటు అవి కూడా పోతాయి అన్నమాట. సో బలం ఎక్కువ రోజులు ఉండదండి. అందుకని చెప్పి సాలిడ్గా ఉండే ఎరువులను ఇవ్వటానికే ప్రిఫర్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఏంటంటే కంటైనర్స్లో ప్రతి కంటైనర్లో కూడా మనం కలుపు మొక్కలు కానీ పిచ్చి మొక్కలు ఇలాంటివి ఉంటే ఎప్పటికప్పుడు మనం తీసేసుకోవాలి. ఈ వర్షాకాలంలో పెస్ట్లు ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఎప్పుడు వాతావరణంలో తేమ ఉంటూనే ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇలాంటి కలుపు మొక్కల్ని త్వరగా తీసేయకపోతే మనకి అంతేకాకుండా గొంగళి పురుగులు కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. చాలా వరకు పెస్ట్లు మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఇలా మొక్క మొదలను ఎప్పుడు గాలాడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఒకసారి బెండ మొక్కలు కూడా చూసారా, ఇలా మొక్క మొదలన ఎప్పుడూ కూడా ఇలా నీట్గా ఉండాలి. అలాగే మొక్కకి ఈ హైట్ వరకు కూడా ఏ మొక్క అయినా కూడా ఈ వీటి ఆకులు మళ్ళీ మట్టిలో ఆనకుండా ఎప్పటికప్పుడు ఈ కింద ఉండే ఒక జానడి వరకు కూడా ఆకుల్ని మనం ప్రూనింగ్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా గాలి వెలుతురు మట్టికి మొక్క మొదలన బాగా ఆడుతుంది అనమాట. ఇన్ఫెక్షన్స్ అవి రావండి.
నెక్స్ట్ అన్ని మొక్కలకి ఎండ సరిపడే ఉండేటట్టుగా మనం ఆ కంటైనర్స్ని డిజైన్ చేసుకోవాలండి. సమ్మర్లో అయితే కొంచెం సెమీ షేడ్లో ఉంచినా కూడా మొక్కలు బాగానే పెరిగిపోతాయి. సో ఇలాంటి టైంలో Rainey season లో మనకి ఎండలు తక్కువగా వస్తాయి కాబట్టి కొంచెం ఎండ తగిలేటట్టుగా మనం కంటైనర్స్ని పెట్టుకోవాలి. షేడ్లో అలాంటివి ఏమైనా ఉన్నా మనం ఎండ ఓపెన్ ప్లేస్లోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే వాటర్ను కూడా చూసి ఇవ్వాలండి. మొక్క మొదలన తేమను బట్టి, అంటే మట్టి డ్రై అవుతుంది అన్న టైంలో మనం వాటర్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని మొక్కలకేమో నీళ్ళు ఎక్కువగా అవసరమవుతాయి, కొన్ని మొక్కలకి నీళ్ళు తక్కువగా అవసరమవుతాయి. అలా ఏ మొక్క అంటే పూత పింద స్టార్ట్ అయ్యి మనకి కాపు మొదలయ్యాక కొంచెం ఎక్కువ వాటర్ అవసరం అవుతాయి అన్నమాట. అప్పుడే వేసిన చిన్న చిన్న మొక్కలకి కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది. అలా చూసుకుని మనం వాటర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ Rainey season లో మనకి పాదులన్నీ కూడా చక్కగా పసరగా, అంటే పచ్చగా ఆకులన్నీ మంచి పసర మీద ఉంటాయి. అందుకనే ఎక్కువగా Rainey season లోనే మనకి గొంగళి పురుగులు, రసం పీల్చే పురుగులు ఇలాంటివి ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా ఆకులు ఎప్పుడైతే పచ్చగా ఉన్నాయో ఈ ఆకులు తినడానికి ఆ రసం పీల్చే పురుగులు ఇంకా ఉంటాయి కదా, చాలా రకాల పెస్టులను కలగజేసే పురుగులు అన్నమాట, గొంగళి పురుగులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం వచ్చిన తర్వాత వాటిని కంట్రోల్ చేసే కంటే కూడా రాకముందే, అంటే కనీసం వారానికి ఒక్కసారైనా మనం వేప నూనెని గార్డెన్లో మొక్కలన్నింటికి స్ప్రే చేస్తూ ఉండాలండి. అప్పుడు కొన్ని ఆ పురుగుల్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం అన్నమాట. ఈ వర్షాకాలంలో మనం అన్ని రకాల కూరగాయ మొక్కల్ని కూడా గ్రో చేసుకోవచ్చండి. సో అన్ని రకాలు అంటే నార్మల్గా బీర, బెండ, కాకర, పొట్ల, ఆనప, మన గార్డెన్లో చాలా రకాల వెరైటీలు, ఇవి అలసందలండి, అన్నీ కూడా చాలా బాగా మనకి కాస్తాయి. దుంపజాతికి సంబంధించిన వాటిని మనం శీతాకాలం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో అన్ని రకాల కూరగాయ మొక్కల్ని కూడా మనం ఈ వర్షాకాలం గ్రో చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కొంచెం మొండి మొక్కలు ఉంటాయి చూసారా, మనం అలాంటి వాటిని ఈ వర్షాకాలంలో వేసుకున్నా ఈజీగా బ్రతికిపోతాయి అన్నమాట. కొమ్మల ద్వారా పెంచుకునే మొక్కల్ని మనం ఈ Rainey season లో చక్కగా పెట్టుకోవచ్చండి, ఈజీగా బ్రతికిపోతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మందారాలు, గులాబీలు, అలాగే కొన్ని చామంతులు కూడా అంతే కొమ్మల ద్వారా ఇప్పుడు బెస్ట్ సీజన్ అండి. మన దగ్గర పాత మొక్కలు ఉంటాయి కదా, వాటి నుంచి చక్కగా చివర్లో ముదురు కొమ్మలు ఇంతంత మొక్కలు కట్ చేసి మట్టిలో పెట్టుకున్నా ఇలా ఈజీగా బ్రతికిపోతాయండి. ఒకసారి చూడండి, ఇలా కొమ్మల ద్వారా మనం పెట్టుకోవచ్చు. అలాగే ఈ చివర్లు వచ్చే వాటిని మళ్ళీ ఇలా ప్రూనింగ్ చేసి చక్కగా మళ్ళీ వీటిని మొక్కలు ఇలా ప్రూనింగ్ చేసి మళ్ళీ వీటిని మట్టిలో గుచ్చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇండివిజువల్గా కొత్త మొక్కలు అనేవి వస్తాయి. ఇది చూసారా, చిలకడ దుంప చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టానండి, ఒక్క ఆకు కూడా లేదు నేను తీసుకొచ్చినప్పుడు, ముద్ద అనమాట. ఇలాంటి ఒక చిన్న మొదలు మొక్కను తీసుకొచ్చి పెట్టాను. చూసారా ఎంత బాగా పెరిగిందో. ఇది ఎర్ర చిలకడ దుంప అండి. సో ఇలా కొమ్మల ద్వారా పెంచుకునే ప్రతి మొక్కలు కూడా Rainey season లో చాలా బాగా బ్రతుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇది డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ మనకి ఏ సీజన్లో పెట్టినా బాగానే వస్తుంది. కాకపోతే ఇది Rainey season లో పెట్టాను, అంటే సమ్మర్ ఎండింగ్లో పెట్టాను అనమాట. ఈజీగా కొమ్మలు, ఎక్స్ట్రా కొమ్మలు అనేవి ఈజీగా వచ్చాయండి. దీన్ని కర్ర సపోర్ట్ చేసి కట్టాలి. ఇలా కొమ్మల ద్వారా అన్ని మొక్కలు మనం కొనుక్కోలేము అనుకున్నప్పుడు మందారాలు, అన్ని రకాల మందారాలు కొమ్మల ద్వారా బ్రతుకుతాయి. గులాబీ మొక్కలను కూడా మనం కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడైతే చూపించడానికి కుదరట్లేదు, కానీ నేను నెక్స్ట్ ఒక షార్ట్ రూపంలో మీకు షేర్ చేస్తాను. వర్షాలు ఎక్కువగా పడేటప్పుడు అంటే కంటైనర్స్ నిండా మనకి నీళ్ళు కూడా నిండిపోతాయి అనమాట. కాకపోతే స్లోగా ఆ డ్రైనేజ్ హోల్స్ వెంట స్లోగా ఆ వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది కదా, ఈ లోపు ఆ మట్టిలో ఉండే ఎర్త్వామ్స్ అన్నీ పైకి వచ్చేసి కింద పడిపోయి చనిపోతాయండి. సో అలాంటి టైంలో మనం కొంచెం చూసినప్పుడు ఆ ఎర్త్వామ్స్ నేరేసి మళ్ళీ మనం వేరే కొంచెం లోతుగా ఉండే కంటైనర్లో వేసేసుకోవాలి. నేను ఇది నెక్స్ట్ ఒక షార్ట్ రూపంలో చెప్తానండి, షార్ట్ రూపంలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఎర్త్వామ్స్ మనకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి కదా, మట్టిని ఎప్పుడు లూజ్గా ఉంచడం కోసం, మట్టిని గుల్ల చేస్తాయి, మొక్కలకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి కాబట్టి వాటి విసర్జకాలు కూడా మొక్కలకి ఎరువే కదా. సో ఎర్త్వామ్స్ని కూడా మనం సేవ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కంపోస్టులు చేసుకుంటాం కదా, కంపోస్టులు అవి మనం వర్షంలో తడవకుండా మనం లోపల పెట్టేసుకోవాలన్నమాట, షేడ్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షానికి కంపోస్టులు అవి తడిచిపోయినట్లయితే అవి పురుగులు అవి ఫామ్ అవుతాయి, ప్రాసెసింగ్ కూడా అవ్వదండి, కంపోస్ట్ కూడా అవ్వదు. అలాంటివి ఏమైనా ఉంటే షేడ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే వర్షపు నీళ్ళని కూడా మనం సేవ్ చేసుకోవాలన్నమాట. ఏదో ఒక కంటైనర్లో పెట్టుకుంటే అవి అంటే వర్షం నీళ్ళని కూడా మనం హార్వెస్ట్ చేసుకోవాలి. వర్షం నీళ్ళు మొక్కలకి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. వర్షాలు అవి తగ్గిన తర్వాత మనం కొన్ని రోజులు నిల్వ ఉంచుకుని కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అవకాశం ఉంటే వర్షపు నీళ్ళని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఉంటాయి వర్షపు నీళ్ళలో. ఎందుకంటే మీరు గమనించే ఉంటారు, మనం ఎంత ఎక్కువ వాటర్ పోసినా, ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా వర్షం వచ్చినప్పుడు ఆ వర్షపు నీళ్ళకి ఆ మొక్కలన్నీ తడిచేసరికి మొక్కలు చాలా ఫ్రెష్గా హెల్తీగా ఉన్నట్టు మనకు కనపడతాయి. సో వర్షపు నీళ్ళను కూడా మనం ఏదో ఒక బకెట్లోకో కంటైనర్లోకో పెట్టుకుని ఒక పక్కన పెట్టి మూత పెట్టి ఉంచుకుని చక్కగా అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎలా ఇస్తామో ఇవి కూడా కొద్ది కొద్దిగా మొక్కలకు పోసుకుంటూ ఉంటే వాటికి మంచి పోషకాలు అనేవి అందుతాయి. Next and last important point ఏంటంటే మనం టెర్రస్ పైన మొక్కల్ని పెంచుకునేటప్పుడు వాటర్ లీకేజ్ అవుతుందని చెప్పి ఈ వర్షాకాలంలో ఇంకా ఎక్కువ మనకు భయం అనిపిస్తుంది, కంపల్సరీగా ఎవరికైనా ఉంటుందండి. అయితే కంటైనర్స్ని డైరెక్ట్గా స్లాబ్ మీద కాకుండా ఏదో ఒక స్టాండ్ని ఏర్పాటు చేసుకుని ఇలా ఎత్తుగా స్టాండ్ పెట్టుకుని మనం కంటైనర్ని పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈ కింద ఉండే ఆ కింద వర్షపు నీళ్ళైనా లేదంటే మనం వాటర్ చేసినప్పుడు ఆ ఎక్స్ట్రా వాటర్ కింద పడుతుంది కదా, అదంతా కూడా ఎప్పటికప్పుడు ఆరిపోతుంది అనమాట గాలికి. సో కంపల్సరిగా మనం ఏదో ఒక స్టాండ్ ఎత్తు పెట్టుకుని మనం స్టాండ్ దాని మీద పెట్టుకోవాలండి. అప్పుడు మనకి టెర్రస్ పాడవుతుంది అనే భయం ఉండదన్నమాట. అన్ని కంటైనర్స్ కింద కూడా మనకి స్టాండ్స్ ఉంటాయి. సో ఇది మనం ఈ వర్షాకాలంలో మెయిన్ అండి. అప్పటి వరకు పోనీ 1-2 కంటైనర్స్ కింద మనకి స్టాండ్స్ లేక పెట్టుకున్నా కంపల్సరిగా మనం ఏర్పాటు చేసుకుని చెక్కలైనా సరే చెక్క ముక్కలైనా ఎత్తు పెట్టుకుని పెట్టుకోవటం వల్ల అంటే వాటర్ అనేది ఎప్పటికప్పుడు ఆరిపోయేటట్టుగా మనం కంటైనర్ని డిజైన్ చేసి పెట్టుకోవాలండి. ఇది మనం చేసుకోకపోతే మళ్ళీ భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుంది. సో కొంచెం ఖర్చు అయినా స్టాండ్లు అవి మీరు చేయించుకునైనా పెట్టుకోవాలన్నమాట.
నెక్స్ట్ ఇందాక చెప్పాను కదండి, మనం ఆకుకూరలైనా లేదంటే నార్లు పోసుకున్న ఆ కంటైనర్స్ని మనం టెర్రస్ పైన డైరెక్ట్గా వర్షం పడే ప్లేస్లో కాకుండా ఇలా షేడ్లో పెట్టుకోవాలని చెప్పి. అలాగే కొత్తగా మనం కొన్ని నారుల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం కదా, అప్పుడే ఎరువులు అవి వేసి కలిపిన మట్టిలో వాటిని కూడా ఇలా షేడ్లో పెట్టేశానండి. తర్వాత కొంచెం ఇవి సెట్ అయిన తర్వాత టెర్రస్ పైకి పట్టుకెళ్దాము అని చెప్పి. మొన్న కంటిన్యూస్గా ఒక 5-6 రోజుల పాటు వర్షం పడుతూనే ఉంది కదా, 5-6 రోజులు కూడా ఈ షేడ్లోనే ఉన్నాయి. అంతకు ముందు 2 డేస్ ముందు వేసానండి అంతే.
ఇలా మనం చక్కగా షేడ్లో పెట్టుకోవటం వల్ల మొక్కలు ఏమీ స్ట్రెస్కి గురి కాకుండా హెల్తీగా ఉంటాయన్నమాట. కొంచెం సెట్ అయిన తర్వాత వీటిని మనం ఎండలో పెట్టేసుకోవచ్చు, లేదంటే టెర్రస్ పైన మనం స్టాండ్స్ అవి ఏర్పాటు చేసుకుని వాటి మీదకి పెట్టేసుకోవచ్చు అనమాట. వంగనారండి సీలింగ్ ట్రేస్లో పోసాను. 3 రకాల వంగనార్లు అనమాట ఇవి. అలాగే కొత్తగా వేసిన బంతి మొక్కలు, కాలీఫ్లవర్ మొక్కలు వేసుకున్నాం కదా, మొన్న వీడియో కూడా పోస్ట్ చేశాను. అలాగే టొమాటో మొక్కలు ఇలా షేడ్లో పెట్టేసుకోవాలండి. ఆకుకూర విత్తనాలు వేసుకున్న కంటైనర్స్ కూడా మనం షేడ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఈ వర్షాకాలంలో కొంచెం వాటిని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకున్నప్పుడు ఇవి షేడ్లో ఉన్నాయి కదా, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఎండ వస్తుందన్నమాట. కొంచెం ఎండ తగులుతున్నప్పుడు ఆ కంటైనర్స్ని మనం ఇటువైపున పెట్టుకుంటే ఎండ తగిలే ప్లేస్లోకి పెట్టుకుని మళ్ళీ నైట్ పడుకునే ముందు మళ్ళీ అటువైపుకి మనం షిఫ్ట్ చేసేసుకోవాలి. అలా కొంచెం ఎదిగే వరకు కూడా మనం కాపాడుకోవాలండి. చిన్నపిల్లల్ని పెంచినట్టుగా ఆకుకూరల్ని, నార్లు వేసిన కంటైనర్స్ ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. వర్షాకాలంలో ఈ టిప్స్ తప్పకుండా ప్రతి ఒక్క గార్డెనరు పాటించాలి. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.